లూసిఫర్ అంటే ఎవరు? ఆయన పాపంలో పడ్డ దేవదూతనా, లేక సాతానా అనే పేరుతో మనం తెలుసు వ్యక్తేనా? ఈరోజు మనం బైబిల్ ఆధారంగా లూసిఫర్ గురించి తెలుసుకుందాం. ఆయన ఎవరు? ఆయన ఎలా పాపంలో పడ్డాడు? ఇప్పుడు ఆయన స్థితి ఏమిటి? లూసిఫర్ అనే పేరు ఎక్కడ కనిపిస్తుంది? బైబిల్లో లూసిఫర్ అనే పేరు ఒక్కసారి మాత్రమే కనిపిస్తుంది. యెషయా పద్నాలుగులు పన్నెండు. ఓ ఉదయ తారక, ఉదయవేళ కూర్చుండెనువాడా, నీవు భూమికి పడిపోయావు. లూసిఫర్ అనే పదం లాటిన్ భాష నుంచి వచ్చిందిది. హీబ్రూ పదం హెయిలెల్ అంటే ప్రకాశించేవాడు లేదా వెలుగులు వెదజల్లే తారకుడు అని అర్థం. కొన్ని అనువాదాల్లో లూసిఫర్ అని, మరికొన్నిట్లో మార్నింగ్ స్టార్ అని ఉంటుంది. లూసిఫర్ ఎవరు? ఇతను దేవుని సృష్టించిన అత్యంత శక్తివంతమైన కెరూబు దేవదూత. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పన్నెండు పదిహేడులో విపులంగా ఈ దేవదూత గురించి ఉంది. నీవు సృష్టించబడిన దినము నుండి నీలో అక్రమము కనుగొనబడే వరకు నీవు నిష్కలంకుడివి. అతను దేవుని పర్వతంపై నడిచినవాడు. అతని అందం, తెలివితేటలు అద్భుతంగా ఉండేవి. అతను గర్వంతో నిండి దేవునితో సమానంగా ఉండాలనుకున్నాడు. అతని పతనం ఎలా జరిగింది? యెషయా పద్నాలుగు నుండి పదమూడు పద్నాలుగు. అతడు మనసులో ఇలా అన్నాడు, నేను స్వర్గానికి ఎక్కి దేవుని నక్షత్రాల మధ్య నా సింహాసనాన్ని ఉంచుతాను. నేను అత్యున్నత స్థానం చేరుకుంటాను. దేవుడు ఆయనను స్వర్గం నుండి తోసివేశాడు. అతడు ఇతర దేవదూతలను కూడా మోసగించి వారికంటే తక్కువ స్థితికి దిగజారాడు. లూసిఫర్ స్వర్గంలో పతనమై సాతానుడిగా మారాడు అని చాలామంది విశ్వసిస్తారు. ప్రకటన గ్రంథం పన్నెండుగాన ఏడు ఎనవోదిగా మైకేలు మరియు ఆయన దేవదూతలు సాతానుతో యుద్ధం చేయడం. పాతపాము సాతానా అని పిలువబడేవాడు భూమికి పడిపోగా ఆయనతో కలిసి మరే ఎన్నో దేవదూతలు కూడా పతనమయ్యారు. లూసిఫర్, సాతానా, దెయ్యం అన్నీ ఒకటే అని అన్వయించబడుతుంది. ఈ రోజుల్లో లూసిఫర్ ఎలా పనిచేస్తున్నాడు? సాతానా లూసిఫర్ ఇప్పటికీ పాపానికి మోసం చేసేవాడు. వంటు పేతురు ఐదు ఎన్ననే మీ ప్రత్యర్థి సాతానుడు గర్జించే సింహంలా తిరుగుతూ నింగిలో ఏవరిని మింగవచ్చో చూస్తున్నాడు. సాతానుడు సత్యాన్ని వక్రీకరించడంలో, మానవాళిని దేవుని నుండి దూరం చేయడంలో నిపుణుడు. అయితే దేవుని శక్తి ఎప్పుడూ ఆయన కన్నా గొప్పది. చివరగా లూసిఫర్ సాతానా చివరి తతంగం.
ప్రకటన గ్రంథం ఇరవై పది. సాతానా ఆయనను మోసం చేసినవాడు అగ్నిగంధకపు సరస్సులో పడేస్తారు. ఇది శాశ్వత శిక్ష. ఎప్పటికీ ఆయన తిరిగిరాడు. దేవుడు ఆఖరికి దుష్టశక్తులకు అంతం చేస్తాడు.
లూసిఫర్ ఒకప్పుడు దేవుని ప్రకాశించే తారగా ఉన్నాడు. కాని గర్వం వల్ల పతనమై సాతానుడయ్యాడు.
మనం దేవుని వాక్యాన్ని గమనించితే ఆయన మోసాలకు లోనవ్వకుండా జీవించవచ్చు.